శరణ్యతో దర్శన్ చాలా బాధగా ఇలా అంటాడు, నిన్ను ఎంత బాధ పెట్టానో తలుచుకుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. నువ్వు ప్లీజ్ నన్ను క్షమిస్తావా శరణ్య అని అంటే, అదేంటండి మీరు ఎలాంటి వారో నాకు తెలుసు, మీ గురించి అలా తక్కువ చేసి మాట్లాడుకోవద్దు, వాళ్ళు మాట్లాడితేనే నేను తట్టుకోలేను, మీ గురించి మీరు తక్కువ చేసి మాట్లాడుకోవద్దండి, మీరు శ్రీరాముడి లాంటి వాళ్ళని నాకు తెలుసు, మీరు తప్పు చేశారని నేను అనుకుంటానని మీరు అనుకుంటున్నారు, కానీ నేను ఎప్పుడూ అలా ఆలోచించలేదు, మీరు తప్పు చేయలేదనే నమ్మకం నాకు ఉంది, మీ మీద పూర్తి నమ్మకం ఉంది కాబట్టి మిమ్మల్ని వదులుకోలేక మిమ్మల్ని దూరం చేసుకోలేక మీ వెంట పిచ్చిదానిలా తిరిగానండి అని శరణ్య అంటుంది. దర్శన్ ఇలా అంటాడు, అవును శరణ్య, నువ్వు నా కోసం ఎంతో చేశావు, నన్ను నమ్మి నా వెంట తిరిగావు, నిన్ను నేను చాలా బాధ పెట్టాను, ప్రతి క్షణం నిన్ను నరకం చూపించాను, ఏడిపించడమే కాదు నరకం కూడా నా వల్ల చూసావు, పాపం ఏ భార్య భరించలేనంత బాధపడ్డావు, నా వల్ల అంత బాధపడ్డావు, నీ గురించి అంత చెప్పినా కానీ నేను వినిపించుకోలేదు, ఇంట్లో వాళ్ళందరితో కూడా గొడవ పడ్డాను, నాకు చాలా బాధగా ఉంది శరణ్య, ఇలా చేస్తున్నందుకు నా మీద నాకే సిగ్గుగా అసహ్యంగానూ ఉంది అని అంటూ, నువ్వు ఎంత కాదనుకున్నా నీకు ప్రేమ ఉంది కాబట్టి నా గురించి అలా మాట్లాడగలుగుతున్నావు, కానీ నేను మాత్రం తట్టుకోలేకపోతున్నాను, జరిగిన గతమంతా తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉంది శరణ్య అని దర్శన్ అనగానే శరణ్య చాలా బాధగా, లేదండి మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు ఏ తప్పు చేయలేదు, మీరు చాలా మంచివాళ్ళు అని అంటూ చెప్తూ ఉంటే దర్శన్ చాలా బాధగా ఆలోచిస్తూ, నువ్వు చాలా గొప్పదానివి, ఇంత తప్పు చేసినా నన్ను కూడా క్షమించగలుగుతున్నావు, నా తప్పు లేనట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు, నాకు చాలా అందుకు సంతోషంగా ఉన్నా నేను బాధ పెట్టినందుకు ఎలాగైనా బాధని తట్టుకోలేక సిగ్గుపడుతున్నాను అని అంటూ ఉంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే నన్ను క్షమిస్తావా శరణ్య, నన్ను క్షమిస్తావా అని అంటూ రెండు చేతులు పట్టుకొని దర్శన్ అడిగితే అప్పుడు శరణ్య ఇలా అంటుంది ప్రేమగా, మీరు నన్ను క్షమిస్తారా అని అడగటం ఏంటండి, నేను మీరు మిమ్మల్ని నేను క్షమించలేను అని ఎప్పుడు చెప్పలేదు, అసలు మీ గురించి నేను తప్పుగా కూడా అనుకోవట్లేదు, ఏదో ఆ రాక్షసి సమీరా వల్ల మీరు అలా ప్రవర్తించారే కానీ మీ అంతటా మీరు అలా చేసేవాళ్ళు కానే కాదు అని శరణ్య అంటుంది. మీరు బాధపడొద్దు, మీరు బాధపడితే నేను ఇంకా తట్టుకోలేను అని శరణ్య అంటుంది. వాళ్ళిద్దరిని చూసి ఆనంద దగ్గరికి వచ్చి ప్రేమగా ఇలా అంటుంది దర్శన్తో, దర్శన్ నీ మీద నాకు కూడా నమ్మకం ఉంది నాన్న, నువ్వు అలా చేసినప్పుడు ఎంతో బాధపడ్డాను, ఎంతో నరకం చూశాను, కానీ నువ్వు శరణ్యని ఇప్పుడు అర్థం చేసుకున్నందుకు ఆ బాధ అంతా పోయింది, నువ్వు ఎంత మంచివాడిలా మారిపోయావు నాన్న, నువ్వు శరణ్యని అర్థం చేసుకోవటమే మాకు కావాల్సింది, శరణ్య చాలా గొప్పది, చాలా మంచిది, అందుకే నేను శరణ్య గురించి నీకు మంచి భార్య కావాలని వెతికి మరీ తీసుకొచ్చాను, నా మాట కూడా కాదని నువ్వు సమీరా వెంట తిరిగావు, కానీ ఆ సమీరా ఎలాంటిదో ఇప్పుడు తెలుసుకున్నావు కదా, ఇప్పుడు తెలుసుకొని శరణ్యని అర్థం చేసుకున్నావు, అది చాలు నాకు అని ఆనంద అంటుంది.
మిమ్మల్ని ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. మీరు ఎప్పుడు సంతోషంగా ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాన్న అని అంటూ ఆనంద అంటే ఇక అప్పుడే దర్శన్ సరే అమ్మా, నేను ఎప్పటికీ తప్పు చేయను, ఇక మీదట శరణ్య గురించి నేను తప్పుడు పనులు చేయను, నేను నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను, నా భార్యగా అంగీకరిస్తాను, మిమ్మల్ని అందరినీ తప్పుగా మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాను, నన్ను క్షమించండి అమ్మా, నువ్వు కూడా నన్ను క్షమించాలి, నిన్ను కూడా నేను బాధ పెట్టాను అని అంటూ దర్శన్ అంటే ఆనంద ఇప్పటికైనా అర్థం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది నాన్న, నువ్వు ఇలాగే ఉండు అంతే చాలు నాకు అని ఆనంద అంటుంది. సరే మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను మళ్ళీ వస్తాను అంటే సరే అని చెప్పి ఆనంద బయటికి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరినీ అలాగే మాట్లాడుకొని ఇద్దామని చెప్పేసి ఆ తర్వాత దర్శన్ శరణ్యతో నన్ను నా గురించి తప్పుగా అనుకోవట్లేదు కదా అంటే ఇంతసేపు చెప్పాను కదండి, మీ గురించి నాకు తప్పు తప్పుగా అసలు అనుకోను, మిమ్మల్ని ఇంకెవరైనా అన్నారంటే నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టను, మీరంటే అంత ఇష్టం నాకు అని శరణ్య అంటుంది. అప్పుడే దర్శన్ కన్నీళ్లు తుడుచుకుంటూ నవ్వుతూ thanks Saranya అని అంటాడు. ఆ తర్వాత నేను అక్కడ బిల్ పే చేసి వస్తాను, డీటెయిల్స్ అన్నీ మాట్లాడేసి వస్తాను అంటే సరే అండి అని అంటూ శరణ్య అంటుంది. దర్శన్ బయటికి వెళ్ళిపోతాడు. అంతలో రోహిత్ అక్కడికి వచ్చేస్తాడు. రోహిత్ రాగానే శరణ్య అలా పడుకొని ఉంటుంది. శరణ్య అని అంటూ పిలవగానే బావగారు మీరొచ్చారా అని అంటే పడుకోమ్మా నీవు లేవద్దు అని అంటూ రోహిత్ అంటాడు. ఇక వెంటనే శరణ్య చాలా సంతోషంగా ఇలా అంటూ ఉంటుంది, బావగారు మీరు వచ్చారు కదా అంటే అవునమ్మా ఇప్పుడు నీకు ఎలా ఉందా అని అంటూ అడిగితే పర్వాలేదు బావగారు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఇప్పుడు నాకు నయమైపోయింది అంటే మరి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు అని అంటే ఈవినింగ్ వరకు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు బావగారు అని అంటూ చెప్పగానే అప్పుడే దర్శన్ లోపలికి వస్తూ ఉంటాడు. దర్శన్ సడన్గా రోహిత్ని చూస్తూ అలా నెమ్మదిగా వస్తూ ఉంటాడు. రోహిత్ ఏమో దర్శన్ని చూసి ఇంకా అక్కడ ఉండాలనిపించక దర్శన్ని చూడగానే ఇలా వెళ్ళిపోతూ ఉంటాడు. దర్శన్ సైలెంట్గా నిలబడి ఉంటాడు. దర్శన్ ముందు నుంచే రోహిత్ అలా వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా
దర్శన్ రోహిత్తో అన్నయ్య అని పిలవగానే రోహిత్ ఒక్కసారిగా అలాగే ఆగిపోతాడు. దర్శన్ వైపు అలాగే చూస్తాడు వెనక్కి తిరిగి. దర్శన్ ప్రేమగా దగ్గరికి వచ్చి నన్ను క్షమించన్నయ్య అని అనేసరికి గట్టిగా హక్ చేసుకుంటారు ఇద్దరు. అప్పుడు దర్శన్ కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. రోహిత్ కూడా చాలా బాధగా కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు రోహిత్ ఇలా ఇద్దరు చాలాసేపు హక్ చేసుకొని నన్ను క్షమించన్నయ్యా, నేను చాలా తప్పు చేశానన్నయ్యా, మీ పట్ల నేను చాలా క్రూరంగా ప్రవర్తించానన్నయ్యా, కనీసం మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేకపోయానన్నయ్యా అని అంటూ ఏడుస్తూ బాధగా దర్శన్ అంటూ ఉంటే ఇక పోనీలేరా వదిలే అవన్నీ అని అంటూ బాధపడకు అని రోహిత్ ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడు అదంతా చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే దర్శన్ ఇలా అంటాడు, అన్నయ్య నువ్వు నన్ను క్షమిస్తావు కదా అని అంటే దర్శన్ని చూసి రోహిత్ ఇలా అంటాడు, నిన్ను నేను ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు దర్శన్, నువ్వు చాలా మంచోడివి, ఏదో మాయలో పడి అలా అయిపోయావే కానీ నువ్వు నిన్ను క్షమించడం ఏంట్రా అని అంటే
మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అన్నయ్య, నా ఫ్యామిలీ నా కుటుంబంలోకి మీరు రాకూడదని చాలా మాటలు అన్నాను, నన్ను క్షమించన్నయ్య అంటే సరేరా వదిలే అవన్నీ ఎందుకు అని అంటూ నువ్వు శరణ్య ఇద్దరు సంతోషంగా ఉండటమే కావాలిరా, ఇంట్లో అందరూ సంతోషంగా మన కుటుంబం ఎప్పుడు ఉమ్మడి కుటుంబంలా కలిసి ఉండాలి దర్శన్ అని అంటూ రోహిత్ చెప్తాడు. అలాగే అన్నయ్య, ఇక మీదట నా వల్ల ఎప్పుడూ తప్పు జరగదు అన్నయ్య అని అంటూ దర్శన్ చెప్తాడు. చెప్పేసరికి రోహిత్ అలా చూస్తూ ఉంటాడు. నువ్వు ఇలా నీలో ఈ మార్పు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది అని రోహిత్ చెప్తాడు. ఆ తర్వాత ఇంకా సరే మనం ఇంకా నేను వెళ్తాను, డిశ్చార్జ్ చేసుకొని దర్శన్ సమీరని తీసుకొని రా అని అంటే సరే అన్నయ్య అని అంటే సరే అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా పలకరించుకుంటారు. రోహిత్ వెళ్ళిపోగానే దర్శన్తో శరణ్య ఇలా అంటుంది, మీరు బావగారితో కూడా ఇలా మంచిగా ఉండటం చాలా బాగుందండి, పాపం ఆ రోజు చాలా బాధపడ్డారు వాళ్ళు అంటే అవును శరణ్య, నా వల్ల వాళ్ళు అందరూ బాధపడ్డారు, అందరినీ బాధపడ్డాను, నేను మూర్ఖునిలా ప్రవర్తించాను అని బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో లహరి ఉండగా ప్రకాష్ లహరికి ఫోన్ చేస్తాడు. వేరే నెంబర్ నుంచి ఫోన్ చేస్తే అప్పుడే సడన్గా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది లహరి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటుంది. ఇంకా నేనెవరో నీకు తెలియదు కానీ నువ్వెవరో నాకు బాగా తెలుసు అని అంటూ ప్రకాష్ అంటాడు. అవునా, నేనెవరో నీకు తెలుసా, అసలు ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అని ఎందుకు ఫోన్ చేసావు అని అంటే ఎందుకు చేశానంటే నీకు జూబ్లీ హిల్స్లో ఒక ఫ్లాట్ ఉందంట కదా, ఆ ఫ్లాట్ కోసం చేశాను అని అంటే ఆ ఫ్లాట్ గురించి నాకెందుకు ఫోన్ చేశావు అని అంటుంది లహరి. అలా అంటే ఎందుకు చేశానో నీకు తెలియదా, నీ ఫొటోసు వీడియోసు అన్నీ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ నేను ఇంకా బయట పెట్టకూడదు అంటే నాకు ఆ ఫ్లాట్ కావాలి అని అంటూ ప్రకాష్ అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా లహరి షాక్ అవుతుంది. ఏంటి మా ఆటలుగా ఉందా, నేను ఆ ఫ్లాట్ ఇవ్వటం ఏంటి నీకు అని అంటూ సీరియస్గా అంటుంది. ఏంటి నీ ఫొటోస్ వీడియోస్ అన్నీ సోషల్ మీడియాలో పెట్టనా, అందరి జనాల్లోకి పంపించినా అప్పుడు చూస్తే నీ పరిస్థితి ఏంటి అని అంటూ కోపంగా బెదిరిస్తాడు. చూడండి మీరెవరో నాకు తెలియదు, ప్లీజ్ నన్ను ఇలా బాధ పెట్టొద్దు, మీరు అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అంటూ అనేసరికి నిన్ను నేను డిస్టర్బ్ చేయటం ఏంటి, నువ్వు ఆల్రెడీ నా చేతుల్లోనే ఉన్నావు, ఈ ఫొటోస్ ఇవన్నీ బయట పెట్టాలి అంటే పెట్టాను అంటే నీ పరువు కాదు నీ కుటుంబం పరువు మొత్తం పోతుంది అని అంటూ బెదిరిస్తాడు. ఇంకా చూడు నా నా దగ్గరికి రావద్దు, అనవసరంగా నా జోలికి రాకండి అని ఫోన్ పెట్టేసి లహరి ఏడుస్తుంది. ఏడ్చి ఫోన్ అక్కడే పెట్టేసి బయటికి వెళ్ళిపోతుంది లహరి. అంతలో ఆనంద ఇంకా హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేస్తుంది కదా, అలా ఆనంద లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆనంద అలా లోపలికి వెళ్ళే సమయానికి లహరి ఫోన్ మళ్ళీ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆనంద వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర ఫోన్ పెట్టుకోగానే ఒక్కసారిగా
చాలా సీరియస్గా గట్టిగా ఇలా అరుస్తాడు. ఏయ్ లహరి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఫోన్ మాట్లాడుతుంటే అలా పెట్టేసి వెళ్ళిపోతావేంటి? జూబ్లీహిల్స్లో ఫ్లాట్ గురించి ఏం చేసావు? ఆ ఫ్లాట్స్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చి నా దగ్గర పెట్టు, లేదంటావా నీ వీడియోస్ ఫొటోస్ మొత్తం అన్నీ బయట పెట్టేస్తాను అని అంటూ, వినిపిస్తుందా, ఏం మాట్లాడవేంటి అని అంటూ ప్రకాష్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆనంద ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అన్నట్టుగా ఆనంద చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఎవరై ఉంటారు అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే ప్రకాష్ అలా చెప్పు లహరి చెప్పు అని అంటూ ఉంటే హలో అని ఆనంద అనేసరికి ఫోన్ పెట్టేస్తాడు ప్రకాష్. వెంటనే ఆనంద ఇలా అనుకుంటుంది, అంటే లహరి ఇన్ని రోజులుగా ఏదో ప్రాబ్లంలో ఉందన్నమాట, అందుకే తను చెప్పకుండా ఇలా డిస్టర్బ్ అవుతుంది, అందుకే ఇన్నిసార్లు బాధపడుతుంది, ఎవరై ఉంటారు, ఈ ఫోన్ కాల్ ఎవరిది అని ఆలోచిస్తూ ఉంటుంది.